పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం పోలవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు వేల ఐదు నుండి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇంటర్ చదివిన పూర్వ విద్యార్థులు వారికి విద్యా బోధనలు అందించిన అధ్యాపకులతో కళాశాలలో ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. ఇరవై సంవత్సరాల తర్వాత అందరూ కలుసుకొని పాత జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకుని ఆనందపడ్డామని వారు తెలిపారు. తమ అధ్యాపకులకు శాలువాతో సత్కరించి వారికి జ్ఞాపికలను బహుకరించారు. విద్యార్థి దశలోనే జరిగే జ్ఞాపకాలు జీవితంలో చిరస్థాయిలో నిలిచిపోతాయని అధ్యాపకులు తెలిపారు.
అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సరే, ఇంత బాగుంది, అన్ని బాగానే చేసుకున్నారు. సరే, తరచుగా కలవాలని కోరుకుంటున్నాం మేము. దాంతో పాటుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు చదువుకున్న కాలేజీకి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి. అంటే కొంతమంది పరిస్థితి బాగానే ఉంది, సరే నువ్వున్న దాంట్లోనే ఎంతో కొంత ఈ కాలేజీకి మరి మీ యొక్క తోడ్పాటుని అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విద్యార్థుల్ని కోరుతూ ఉన్నాను అనమాట. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రభుత్వ జూనియర్ కాలేజ్ పోలవరంలో రెండు వేల ఐదు రెండు వేల ఆరు
ఏడు.
రెండు వేల ఆరు రెండు వేల ఏడు సంబంధించినటువంటి మన కళాశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళనం ఈరోజు అత్యద్భుతంగా కళాశాలలో నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ ఇయర్ చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ ఫంక్షన్లో పాల్గొన్నారు. ఉపాధ్యాయులను సాదరంగా ఆహ్వానించి మా అందరికీ కూడా వారు గ్రాండ్గా సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరి యొక్క జీవితాలు ఆయురారోగ్యాలు ఆశీర్వదించబడాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. కళాశాలలో ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క బిజీ లైఫ్ను పక్కన పెట్టి ఈరోజు ఈ కళాశాలలో ఆనందంగా వారి యొక్క అనుభూతులు, అనుభవాలు, చేసినటువంటి అల్లరి, ఆ రోజుల్లో జరిగినటువంటి అన్ని విషయాలను కూడా చర్చించుకోవడం జరిగింది. ఇటువంటి సమ్మేళనాలు వారి జీవితాల్లో మరిన్ని జరగాలని మనస్ఫూర్తిగా వారందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పూర్వ విద్యార్థులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఏ చుట్టూ కవర్ చేయి, రౌండ్ చేసి.
స్టార్ట్ చేయనా?
ఈ కళాశాలలో రెండు వేల ఐదు రెండు వేల ఏడు బ్యాచ్కి చెందినటువంటి పూర్వ విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని టీచర్లు అంటే లెక్చరర్స్గా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఈ ఆహ్వానం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా మేము వాళ్ళని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఆ విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అనుభవాల్ని చెప్పడం, అవి గుర్తు చేసుకోవడం అనేటువంటిది ఇరవై సంవత్సరాల అనంతరం ఇది చాలా ఆనందదాయకమైనటువంటి రోజుగా వాళ్ళందరూ భావించడం జరిగింది. కాబట్టి ఇది మరు మరుపురానటువంటి అనుభూతిని కలిగించినట్లుగా వాళ్ళ ఆనందాన్ని మేము చూడటం జరిగింది. మరి అలాంటి ఆనందాన్ని ఈ రోజున ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది, వాళ్ళకి ఆలోచన రావటం అనేటువంటిది చాలా సంతోషకరమైనటువంటిది. మరి ఆ విధంగా వీళ్ళు సమావేశమయ్యి వాళ్ళు తమ యొక్క అనుభూతులను అనుభవాలని కూడా అందరూ పంచుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే మాకు ఆ రోజున ఆ జరిగినటువంటి ఆ యొక్క సందర్భాలు గుర్తు చేసుకుంటూ మేము కూడా ఆ ఆ టైంలో అంటే ఇరవై సంవత్సరాల క్రితం మేము ఏ విధంగా వీళ్ళకి బోధించడం ఇవన్నీ జరిగిందో అది మాకు గుర్తు చేసుకుని మాకు కూడా చాలా ఆనందం జరిగింది, ఆనందంగా ఆనందించడం జరిగింది. కాబట్టి ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఈ కళాశాలలో ఈ ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఆత్మీయ సమ్మేళనం అనేటువంటిది ఇదే మొదటిగా జరగటం అనేటువంటిది ఈ యొక్క కళాశాలలో ఇది ఒక ప్రతిష్టాత్మకంగా జరిగినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి సమ్మేళనాలు ఇక్కడ ఈ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళకి జరగలేదు. ఇది వీళ్ళకి మంచి ఆలోచన రావటం, ఆ ఆలోచనలో మమ్మల్ని పిలవటం, మేము రావటం, అందరం కూడా చాలా సంతోషంగా ఈ రోజంతా కూడా హ్యాపీగా గడపటం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆ ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మాకు అట్లాగే వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నాం. కాబట్టి ఇలాంటివి ఎన్నో కూడా భవిష్యత్తులో తర భవిష్యత్తులో మిగిలినటువంటి బ్యాచ్లు కూడా చేసుకుంటే వాళ్ళ యొక్క అనుభూతులు ఆనందాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు కూడా ఆ ఈ కళాశాలకి మేము ఇక్కడ చదివాం కదా, ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచన రావటం చాలా సంతోషదాయకమైనటువంటిది. ఆ విధంగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.